నడిపించు యేసయ్యా, నా అడుగులు తడబడకుండా నడిపించు యేసయ్యా, నా అడుగులు తడబడకుండా. యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వేయలేను. యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వేయలేను. నడిచాను ఎన్నో మార్గాలలో, శ్రమలనే ముళ్ళను త్రొక్కాను, తిరిగాను నేను ఈ లోకాశలతో, ఎదురయ్యేను ఎన్నో అవమానాలు. నడిచాను ఎన్నో మార్గాలలో, శ్రమలనే ముళ్ళను త్రొక్కాను, తిరిగాను నేను ఈ లోకాశలతో, ఎదురయ్యేను ఎన్నో అవమానాలు. నా చేయి పట్టి నా శ్రమలను తొలగించి, నా చేయి పట్టి నా శ్రమలను తొలగించి తన బాటలు నడిపించెను. యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వేయలేను. యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వేయలేను. నడిచాను యేసయ్య శాంతి మార్గములో, దొరికింది నాకు నిత్య జీవము. యుగ యుగములకు నేనాయనతో జీవించెదను నిత్య మహిమలో. నడిచాను యేసయ్య శాంతి మార్గములో, దొరికింది నాకు నిత్య జీవము. యుగ యుగములకు నేనాయనతో జీవించెదను నిత్య మహిమలో. సత్యమైన దేవుడు, మార్గమైన దేవుడు, సత్యమైన దేవుడు, మార్గమైన దేవుడు, నిత్య జీవమైన దేవుడు. యేసు లేనిదే ఒక అడుగైనా వేయలేను. యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వేయలేను. నడిపించు యేసయ్యా, నా అడుగులు తడబడకుండా. నడిపించు యేసయ్యా, నా అడుగులు తడబడకుండా. యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వేయలేను. యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వేయలేను. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ఎంతవరకు పాటల ద్వారా ఆయన నామాన్ని మహిమపరిచాము. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆయన ఆరాధించడానికి, సేవించడానికి అందరూ ప్రార్థన చేసుకుందాం. ఇంతవరకు పాటల ద్వారా ఆయన నామాన్ని మహిమపరిచాము. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఆయన నామను కూడి ఉంటారో వాళ్ళ మధ్య ఆయన ఉంటానని మేము సెలవిచ్చిన దేవాదేవుడు నిశ్చయముగా ఈ స్థలమంతా ఆయన ఉండడాన్ని ఆవహించలాగన మన జీవితంలో గతించిన వారం నుంచి ఈ వారం వరకు ఆయన మనం చేసిన పని పాటల్లోందు ప్రయాణాల్లో క్షేమాన్ని ఇచ్చిన దేవుడు, మరి ముఖ్యంగా సజీవుడి గురించి దేవాదేవుడు, సజీవులకైన దేవాదేవుడికి ఏమిచ్చిన రుణం తీర్చలేం, కానీ ఆయన చేసిన మేలను ఉపకారం తలపోసుకుంటూ రాజా ఈ మధ్యాహ్న కాల సమయంలో సన్నిధానికి వచ్చాను స్వామి. అయ్యా మా ముందు 2 నెలలు గడిచిపోయినాయ్యా. అయ్యా 3వ మాసంలో ప్రవేశపెట్టారు, బట్టి స్తోత్రములు. మాకంటే శ్రేష్ఠులు గనులైన వరకు లేని భాగ్యాన్ని ఆయన ఎన్నికలేని మనల్ని ప్రేమించి మమ్మల్ని ప్రేమించిన ఆయన సజీవులకైన దేవా నీకే స్తోత్రములని ప్రతి ఒక్కరు కూడా హృదయాలు తెరిచి ఎవరంతట వారు నిండు మనసుతో పూర్ణాత్మతో దేవుడు మనలో చూపిన ప్రేమను బట్టి, వాత్సల్యతను బట్టి, ఆయన మన చేసిన మేలును బట్టి ఉపకారం తలపోసుకుంటూ ఎవరంతట వారు కృతజ్ఞత గలవారే ప్రార్థిద్దాం, ప్రార్థిద్దాం. ఎవరు మౌనంగా ఉండొద్దు. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం. రాజా నీకే వందనాలు, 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 వందనాలని. గనుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
మీ స్వరాలు వినబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. రాజానికే స్తోత్రం, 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 స్తోత్రం. వందనాలు, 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 వందనాలు. పరిశుద్ధుడానికే స్తోత్రం. నేను అజానకాల సమయంలోనైనా దైవదాసుల ద్వారా ఏ వర్తమానం మనకి ఎదలుచున్నారో నైనా మాకు ఆత్మ కావాల్సిన ఆత్మీయ ఆహార జలవజన దేవానికే స్తోత్రములనయ్యా. అయా నీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించమని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థిద్దాం, ప్రార్థిద్దాం, ప్రార్థిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కమలక్క మరియు రతి అమ్మమ్మ ప్రార్థనలు నడిపిస్తారు. మిగిలిన వారు ఏకీభవించండి.
నాయన పోయిన పునరుద్ధాన నుండి పునరుద్ధాన దినకున మీరు రెక్కల చాటున మనం భద్రపరిచిన దేవా మీ కొందనాలు. నీకేమిచ్చిన చెల్లించగలం ప్రభా. నాయన మీ కొందనాలు. అనుదినము నడిపించిన దేవా మీ కొందనాలు. పోషించిన దేవా మీ కొందనాలు. ఆదరించిన దేవా మీ కొందనాలు తండ్రి. కృప కృపలోనికి నడిపించిన దేవా మీ కొందనాలు ప్రభా. నాయనా మీ కొందనాలు తండ్రి. నువ్వు చూచుచున్న దేవా మీ కొందనాలు బాబుయ్య. నీకు వేరుగా మేము ఏం చేయలేం ప్రభా. నాయనా స్తోత్రాలు నాయన. ఈ సమయం ఇది గడి మీది ప్రభా. నాయన ఈ పరిశుద్ధ దినమందు ప్రభా నాయన నిన్ను స్తుతించడానికి, గణపరచడానికి, మహింపరచడానికి, ప్రార్థించడానికి ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకు వందనాలు. ఏ అర్హత లేనప్పటికీ ఎన్నుకున్న బాబయ్య నీకేమిచ్చిన చెల్లించగలం ప్రభా. ఇంతలో కనబంతలో మాయమై మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నావయ్యా నాయన. నీలా ప్రేమించేవారు ఎవరున్నారు నాయన? నీలా రక్షించిన వారు ఎవరున్నారు బాబయ్య? మీకు వందనాలు తండ్రి. నాయన మీకు స్తుతులు స్తుతులయ్యా. నాయన ఆహారం ఇచ్చి, నీరునిచ్చి, వారు నాయన వస్త్రమునిచ్చి, నాయన సమస్తం ఇచ్చి పోషించిన దేవుడి కనుక స్తోత్రాలు. మొన్నైతే నిన్ను స్తుతించలేదయ్యా, మౌనంలోకి దిగిపోయినా నిన్ను గురించి స్మరణ చేయలేరు నాయన. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు ప్రభా. ఈ సమయాన్ని ప్రభా నిన్ను స్తుతించడానికి నాయన సజీవులు లెక్కలో దాసి ఉంచారు. అందరిని బట్టి మీకు వందనాలు. అబ్రహాం దేవ, ఇస్సాకు దేవ, యాకోబులు దేవా మీకు వందనాలు బాబయ్య. నాయన మీకు వందనాలు తండ్రి. దినములు పొట్టి వలె గతించిపోతున్నాయి ప్రభా. సమయాన్ని సద్వినియోగం చేసుకోమంటున్నావు తండ్రి. నాయన ఇచ్చిన సమయాన్ని ప్రభా ఎంత మాత్రం వ్యర్థముగా ఆచరించకుండా ప్రభా, భయభక్తులు కలిగిన వారముగా, ఆత్మతో సత్యంతో నిన్ను వెతికే వారముగా, నిన్ను స్తుతించే వారముగా, గణపరిచే వారముగా నీలో ముందు కొనసాగటానికి నీ సహాయం నాకు మాకు దయచేయమడుచున్న తండ్రి. సేవకులను బట్టి మీ కొందనాలు బావయ్య. నాయన వారి పరిచయాలు మీరు ముందు నడిపిస్తున్నారు బావయ్య. అందరిని బట్టి మీ కొందనాలు. బలహీనులైనప్పటికి బలపరుస్తున్న దేవా మీ కొందనాలు ప్రభా. వారికి ప్రేమించిన ముగ్గురు బిడ్డలను బట్టి మీ కొందనాలు. వారికి ఇచ్చిన సమస్త ఈవులను బట్టి మీ కొందనాలు. సంఘాన్ని సావాసాన్ని బట్టి మీ కొందనాలు తండ్రి. సంఘంతో మీరు మాట్లాడిన ప్రభా, మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాను ఆయన.
గొప్ప దేవా మీకు వందనాలు తండ్రి, మీకు స్తుతులు స్తుతులయ్యా. నాయనా మీకు వందనాలు తండ్రి. సంఘ పెద్దగారిని బట్టి మీకు వందనాలు, యూత్ని బట్టి మీకు వందనాలు తండ్రి. youth బిడ్డలు బావ్య సేవకులు సహకారిగా వారిని ఏర్పాటు చేస్తున్నారు బాబు. వాక్యం అందించడానికి నాయన ఎంతగానో నాయన బలపరుస్తున్నారు బాబు. ఇంకా నీలో ముందు కొనసాగ సహాయం దయచేయండి తండ్రి. వినగలిగే చెవి, గ్రహించే మనసు నాకు మాకు దయచేయండి ప్రభా. వాక్యానుసారమైన జీవితాలు మాకు కావాలి బాబు. మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవా మీకు వందనాలు. ఏ బిడ్డ నశించుకోవడం మీకు ఇష్టం లేదు కదా ప్రభా. అందరూ అంతటా మారు మనసు పొందాలని ఉద్దేశించా కనుక నాయన ఆత్మతో సత్యంతో ఆరాధించడానికి సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. సండిసుల బిడ్డలను బట్టి మీకు వందనాలు, సండిసుల టీచర్లను బట్టి మీకు వందనాలు బాబు. నాయనా మీకు స్తుతులు స్తుతులయ్యా. స్త్రీల సమాజాన్ని బట్టి మీకు వందనాలు, పురుషులను బట్టి మీకు వందనాలు. అనుదినము నాతో మాతో మాట్లాడుతున్న దేవా మీకు వందనాలు తండ్రి. నీకు వేరే మేము ఏం చేయలేం ప్రభా. నాయన గొప్ప దేవా మీకు వందనాలు తండ్రి. పరిశుద్ధ దినాన్ని బట్టి మీకు వందనాలు. ఎంతో మంది లోకంలో తిరుగులాడుతున్నారయ్యా, వారికంటే మేము గొప్పవారం కాదు కానీ ప్రభా, మా శక్తి మా భక్తి ఎంత మాత్రం కాదు నాయన, కేవలం నిశ్చితమైన కృపారాజా మీకు వందనాలు వందనాలు బాబు. నువ్వు ఆకాశముని తొంగు చూస్తున్న దేవా మీకు వందనాలు. సియోన్లో మమ్మల్ని రక్షిస్తున్న దేవా మీకు వందనాలు తండ్రి. పరిసర ప్రాంతాల, జిల్లాల, రాష్ట్రాల్లో జరుగుతున్న పరిశుద్ధ కూడికలను బట్టి మీకు వందనాలు నాయనా, మీకు వందనాలు తండ్రి. నాయనా మీకు స్తుతులు స్తుతులయ్యా. ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి బాబుయ్య. ఈ సమయం ఇది గడి మీది ప్రభా. నాయనా మీకు వందనాలు తండ్రి. నాయనా మీకు స్తుతులు స్తుతులు స్తుతులయ్యా. వట్టివారు మట్టివారు ప్రభా, ఇంతలో కనబడి అంతలో మేము మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నావయ్యా. నీటి మీద బుడగలాంటి వాళ్ళు నాయన, గాలికి ఎగురు పొట్టి లాంటి వాళ్ళని తండ్రి, పెంట మీద కుప్పలాంటి వాళ్ళు బాబుయ్య. మీకు వందనాలు తండ్రి. చెప్పినట్టు వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకుని ఆయన నా తండ్రి నాయన 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలపడడానికి సహాయం దయచేయమని నాయన ప్రతి ఒక్క బిడ్డని ఎందు భక్తులు కలిగి నీలో ముందు కొనసాగ సహాయం దయచేయమడుచున్నాను తండ్రి. నాయన మీ కొందనాలు, సేవకులను బట్టి మీ కొందనాలు నాయన. మా కొరకు నాయన కావాల్సిన ఆహారం ఏది సిద్ధపరిచి ఉన్నావు బాబుయ్య, ఆయన అతని విని హృదయంలో భద్రపరుచుకున్న ప్రభా ఆయన నెంబర్ వేసుకోవడానికి సహాయం దయచేయమని బలహీనులైన బలపరచమని అడిగి వేడుకుని పరమ తండ్రి, ఆమేన్.
భద్రపరుచుకుని ప్రభా నీ కృపాని కాపుదలను ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయా ఇదిగో తండ్రి, ఇటు రీతిగానైనా నిన్ను ప్రార్థించుకోవటానికి నిన్ను గణపరచనాకి తండ్రి నువ్వు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. పరిశుద్ధాత్మ తండ్రి గారు నీకు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి నా బిడ్డలందరినీ కూడా తండ్రి, నా సంఘ బిడ్డలందరూ కూడా తండ్రి నీ సజ్జమైన రెక్కల చాటును భద్రపరుచుకుని తండ్రి నీలో భయభక్తులు కలిగి నీలో నా తండ్రి ముందుకు సాగటానికి తండ్రి నీ కృపా కాపుదలను దయచేయి తండ్రి. అయా ఇదిగో తండ్రి నైనా ప్రతిరోజు తండ్రి నైనా నీ సన్నిధిని తండ్రి గడుపుతున్నాం తండ్రి. అది నా తండ్రి మేము నెవరు వేసుకోవటానికి తండ్రి నువ్వు సమయం ఇస్తున్నావు దేవానికి స్తోత్రము. అది మేము సద్వినియోగం చేసుకునే తండ్రి నాయన మేము గణపరచుకోవటానికి మహింపరచడానికి తండ్రి నువ్వు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయా ఇదిగో ప్రభా నా తండ్రి దినమ చూడలేక ఎంతో మందిదైనా భూగర్భంలో దాచిపడి ఉన్నారు తండ్రి. వాళ్ళకంటే మేము గొప్పవాళ్ళం కాదు కానీ తండ్రి కేవలం నీ కృప వల్లే తండ్రి మేము బ్రతుకుతున్నాం దేవానికి వందనాలు తండ్రి. అయా ఇదిగో ప్రభా, నా పేటను జ్ఞాపకం చేసుకుని తండ్రి, నా సంఘాన్ని జ్ఞాపకం చేసుకునే తండ్రి, అయా నా సంఘ బిడ్డలందరినీ కూడా ప్రతి బిడ్డని పేరు పేరు చెప్పిన మీరు జ్ఞాపకం చేసుకునే తండ్రి, బిడ్డలకి మంచి ఆరోగ్యం, బలము, శక్తిని దయచేయండి తండ్రి. రాకపోకలందరినీ తండ్రి, ప్రయాణంలోని తండ్రి నీకు తోడై ఉండి తండ్రి. అయా బిడ్డలు ఎక్కడ ఎప్పుడు వెళ్ళి ఎక్కడ తండ్రి తండ్రి ఆ బిడ్డలకి మీ అంటుండి తండ్రి మీ తోడు భద్రతను ఇచ్చి అడుగుతున్నాను ప్రభా. అయా నా దయోజాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డలు బలహీనతగా అవుతున్నారు తండ్రి. ఆ బిడ్డలు మీరు ఘనపరచండి ప్రభా, మహింపరచండి తండ్రి. మీ శక్తిని మీ బలాన్ని తండ్రి బిడ్డలకు ఇచ్చినైనా మీరే సహాయం చేయమని అడుగుతున్నాను ప్రభా. నీకు వందనాలు తండ్రి. అయా ఇదిగో తండ్రి, మేము ఎందుకైతే తండ్రి సన్నిధికి వస్తున్నామో తండ్రి, అది మేము గుర్తెట్టుకుని తండ్రి నీ సన్నిధిలో తండ్రి మేము మోకరించుకుని తండ్రి నేను ప్రార్థించుకున్న బిడ్డలుగా చేయి తండ్రి. నీకు వందనాలు ప్రభా. అయా ఇదిగో ప్రభా, ఎంతో మంది తండ్రి నైనా ఈ దినము చూడలేక నా తండ్రి ఉన్నారు ప్రభా. అటువంటి బిడ్డలుగా కాకుండా ప్రభా ప్రతి బిడ్డల నీ సన్నిధికి వచ్చి తండ్రి నీ మారు మనసు పొందుకుని తండ్రి నేను ఘనపరిచితాకి నేను మహింపరచనాకి తండ్రి నువ్వు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. అలాగే ప్రభా నాయన నా కుటుంబాన్ని బిడ్డలందరినీ కూడా మీరు ఎత్తబడేటకునైనా నీ సహాయం చేయి తండ్రి. నా భర్తను మార్చండి అయ్యా, మార్చండి అయ్యా, ఇంకా లోబడతలేదు తండ్రి. మేము ఎందుకైతేనే తండ్రి మేమున్నామో తండ్రి, మేము మార్చుకోలేని స్థితిలో ఉన్నాం తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. ఇంకా నా తండ్రి లోకంలో పిడిగలాడుతున్నారు దేవానికి స్తోత్రములు తండ్రి. నా బిడ్డలందరినీ తీసుకొచ్చాను కానీ తండ్రి ఆ భర్తను మార్చుకోలేకపోతున్నాను దేవానికి స్తోత్రం. ఇంకా మాడిపోతున్నాడు దేవానికి స్తోత్రములు తండ్రి. నీ పరిశుద్ధ ఆత్మతోటి తండ్రి మీరు పట్టుకుని తండ్రి మీరే ముట్టండి తండ్రి, స్వస్థపరచండి, బలపరచండి దేవానికి స్తోత్రములు తండ్రి. నా కుటుంబాన్ని బిడ్డలందరినీ కూడా తండ్రి అయ్యా ఇదిగో నా కుటుంబాన్ని తండ్రి మీరు ఎత్తబడి తగిన సహాయము దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే మా సుబ్బలక్ష్మి కుటుంబానికి శాంతి లేదు, సమాధానం లేదు తండ్రి. ఆ బిడ్డ ఎంతగానో బలహీనత తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. ఆ బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి, బలపరచండి దేవానికి స్తోత్రములు తండ్రి. అయ్యా ఇచ్చిన బిడ్డలు జ్ఞాపకం చేసుకునే తండ్రి తల్లి తండ్రికి లోబడి తగిన నీ సహాయం దయచేసి ఈ చిన్న ప్రార్థన మీ బంగారు పాదములు చేర్చుకుని తప్పులు పొరపాట్లు ఉంటే దయతో క్షమించి యేసు పరిశుద్ధ నామాన్ని స్తుతించి బ్రతిమలు వేడుకుంటున్నాను పరమ తండ్రి.
116వ సంకీర్తన మన మధ్యలో ఉన్నట్టే భువన, కొత్తబల్ల భువన చదువుతుంది. 116వ సంకీర్తన.
నా మొరను, నా విన్నపములను ఆలకించి ఉన్నాడు.
నా విన్నపములను ఆలకించి ఉన్నాడు. కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను.
కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను.
ఆయన నాకు చెవి యొగ్గెను.
ఆయన నాకు చెవి యొగ్గును.
కావున నా జీవితకాలమంతయు నేను ఆయనకు మొరపెట్టుదును.
కావున నా జీవిత కాలమంతయు నేను ఆయనకు మొరపెట్టుదును.
మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను.
మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను.
పాతాళపు వేదనలు.
పాతాళపు